Welcome to Competitive Exams Corner. D S C T E T ఎగ్జామ్కి సంబంధించి గత కొద్ది రోజులుగా నేను మీకు బిట్స్ అందిస్తూ వస్తున్నాను. ఈరోజు ప్రధాన భూస్వరూపాలు, దీన్నే మనకు english లో Geomorphology అని మనం పిలుస్తాం పిలుస్తాం మనం. దీనికి సంబంధించిన ఈ పర్టికులర్ టాపిక్ సంబంధించిన బిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఎస్, ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. మనకు మహాసముద్రాలు, ఖండాలు మొదటి తరగతి భూస్వరూపాలు. రెండవది, మొదటి తరగతికి చెందిన భూస్వరూపాలపై రెండో తరగతి భూస్వరూపాలు ఏర్పడతాయి. మూడవది, మూడో మూడో తరగతికి చెందిన భూస్వరూపాలకు తీర మైదానాలు, గార్జులు, గుహలు లాంటివి ఉదాహరణలు. పైవన్నీ. వీటికి కరెక్ట్ ఆన్సర్ మనకు పైవన్నీ అనేది రైట్ ఆన్సర్ అన్నమాట. సో వన్ టూ త్రీ మూడు కూడా రైట్ ఆన్సర్సే. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో నదీ భూస్వరూపాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఫస్ట్ది ఫస్ట్ది నది యవ్వన దశలో నీటికి ప్రవాహ వేగం ఎక్కువ ఉంటుంది. ఓకే, తర్వాత ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్, నది యవ్వన దశలో నీటి పరిణామం పరిమాణం అధికంగా ఉంటుంది. ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్, నది యవ్వన దశలో క్షమక్షయం తక్కువగా ఉంటుంది. క్షమక్షయం తక్కువగా ఉంటుంది అంటున్నారు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్, ఇది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్, నది యవ్వన దశలో వి ఆకారపు లోయలో లోయలు ఏర్పడతాయి. ఇది కరెక్ట్. సో మనకు సరి కానిది అన్నారు, అంటే రాంగ్ ఆన్సర్స్ ఏమో చెప్పాలి. So B C option two is the right answer. ఈ రెండు రాంగ్ ఆన్సర్స్ కనుక మనకు ఈ క్వశ్చన్కు రైట్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, మూడో క్వశ్చన్ చూడండి, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. మనకు ఒకటేమో నది విభాజక క్షేత్రం ఇచ్చారు, రెండవది సెగ్మెంట్ నదులు అని ఇచ్చారు. దేని దేనికి మనము మ్యాచ్ మ్యాచ్ the following చేయాల్సి ఉంటుంది. సో మనకు ఫస్ట్ది లదాఖ్ పర్వతాలు అబ్జర్వ్ చేస్తే లదాఖ్ పర్వతాలు మనకు సింధు ష్యోక్ అన్నమాట. ఇది one four sorry A four A four ఏది? ఆప్షన్ త్రీ లేదు, ఫోర్ లేదు. సో ఓన్లీ వన్ టూలో ఆన్సర్ ఉంది. బి చూడండి, అంబాల ఉన్నతి, అంబాల ఉన్నతి మనకు బనస్ కాదు, సింధు గంగా, అంబాల ఉన్నతి Sindhu Ganga. So B three, A four B three first option is the right answer. మిగిలిన మనము చూడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్, కింది వాటిలో నది మధ్యస్థ దశకు సంబంధించి సరికానిది గుర్తించండి. రైట్ ఆన్సర్ మనకి ఏంటంటే సరి కానిది అంటున్నారు. ఈ దశలో నది ప్రవాహ వేగం తక్కువ ఉంటుంది, నీటి పరిణామం కూడా అధికంగా ఉంటుంది, అధోముఖ నదీ కోత అధికం. ఇది ఆ సరి కానిదన్నమాట. తర్వాత ఈ దశలో నది పక్కతలం అధికంగా క్షమక్షయం జరుగుతుంది. సో ఓన్లీ సి మాత్రమే, option two is the right answer. Next ఇది కింది వాటిలో నది వృద్ధ దశకు సంబంధించి సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి, వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. మనకు ఈ దశలో ఆ నదీ వేగం చాలా తక్కువ, ఉపనదుల సంఖ్య చాలా తక్కువ, నిక్షేపణ పక్కకోత అధికం, పైవన్నీ అన్నీ కూడా రైట్ ఆన్సర్సే అన్నమాట. అంటే మనకు ఆ నది కొంచెం వృద్ధ దశకు చేరుకుంటే దానికి సంబంధించిన ఆ వ్యాఖ్యలు వాక్యాలు అనమాట ఇవి. సో అన్నీ కూడా రైట్ రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. నది భూస్వరూపాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. నదీ దశలు ఏర్పడే భూస్వరూపాలు యవ్వన, మధ్యస్థ, వృద్ధ అని ఇచ్చారు. ఫస్ట్ది మనము యవ్వన గురించి ఆలోచిస్తే వి ఆకారపు లోయలు, గార్జులు, అఘా బెదరులు, జలపాతాలు ఇవన్నీ ఉంటాయి. సో ఏ త్రీ అన్నమాట. So first option is the right answer. ఎందుకంటే మీకు ఏ అనేది వన్ టూ టూ ఇచ్చారు, త్రీ ఇక్కడ ఒకటే ఉంది. So A three is right answer. Next question, కింది వాటిలో పవన భూ స్వరూపాలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఓకే, ఇక్కడ పుట్టగొడుగు శిలలు పవనాల క్షమక్షయ భూ స్వరూపాల వల్ల ఏర్పడతాయి. జూగెన్స్ అనే భూస్వరూపాలు ఏర్పడటానికి శిలల కఠిన్యత ఒకేలా ఉండాలి. ఇన్సల్బర్గ్ పవన భూస్వరూపం పవన నిక్షేపాల వల్ల ఏర్పడుతుంది. యార్డంగ్స్ అనే పవన భూస్వరూపాలు పవన క్షమక్షయ భూస్వరూపాల వల్ల ఏర్పడతాయి. సో వీటిలో మనము కరెక్ట్ ఆన్సర్ని మనం చెప్పాల్సి ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ ఏ అనేది రైట్ ఆన్సర్ అండి. ఓకే, బి కాఠిన్యత ఒకేలా ఉండాలి, ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ ఇది పవన నిక్షేపాల వల్ల ఏర్పడుతుంది, ఇది కూడా రాంగ్ ఆన్సరే. సో ఈ యార్డంగ్స్ అనే భూ స్వరూపాలు పవన క్షమక్షయ వల్ల ఏర్పడతాయి, right answer. So A right, B right, so option three right. Okay, next eighth question eighth question మనం అబ్జర్వ్ చేద్దాం.
ఎయిత్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఇది సరికానిది అన్నారు, అంటే రాంగ్ ఆన్సర్ ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ఓకే, బర్కన్లు పవన్ నిక్షేపాల వల్ల ఏర్పడతాయి. సో ఇది రైట్ ఆన్సరే. ఇసుక దిబ్బలు ఆ పవన క్షమక్షయం వల్ల ఏర్పడతాయి, ఇది రాంగ్ ఆన్సర్. తర్వాత సి అంటే అరబ్బుల కత్తి ఆకారం పోలిన ఇసుక దిబ్బ, ఇది రైట్ ఆన్సరే. ఆ తేనె పట్టు శిల పవన్ నిక్షేపణం వల్ల ఏర్పడుతుంది, ఏర్పడదు. సో ఇది రాంగ్ ఆన్సరే. సో బి డి రెండు కూడా రాంగ్ ఆన్సర్స్ కనుక ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. మరొక మ్యాచ్ the following ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు అబ్జర్వ్ చేస్తే సీఫ్ అని ఇచ్చారు. సీఫ్ కి సంబంధించి మనకు ఏంటంటే అరబ్బుల కత్తి ఆకారం అన్నమాట. ఓకే, ఇక్కడ ఏ ఫోర్ అనేది ఒక్క ఆప్షన్ మాత్రమే ఉంది కనుక ఆప్షన్ ఇదే రైట్ ఆన్సర్ అవుతుంది. Nine three is the right answer. Next కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇచ్చారు. ఆప్షన్ ఏబిసిడి కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ది హిమ నినాదాల వల్ల యు ఆకారపు లోయలు ఏర్పడతాయి. నెక్స్ట్ హిమ నీనదాల వల్ల అర్ధచంద్రాకార వాలు ఏర్పడితే దాన్ని హిమ గర్తాలు అని అంటారు. రెండు లేదా మూడు హిమగర్తాలు పక్కపక్కనే ఏర్పడితే దాన్ని కాల్ అంటారు. హిమగర్తాలు ఒకదాని పక్కన మరొకటి ఉన్నప్పుడు ఏర్పడే కత్తిలాంటి తలాన్ని ఎరిట్ అని అంటారు. సో ఇలా నాలుగు ఇచ్చారు. వీటిలో కరెక్ట్ ఆన్సర్ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ది యు ఆకారపు కరెక్టే. తర్వాత అర్ధ చంద్రాకార వాలు ఏర్పడితే హిమగర్తాలు, ఇది కూడా రైటే. తర్వాత హిమగర్తాలు పక్క పక్కనే ఉంటే కాల్ అంటారు, ఇది రైటే. ఒకదాని పక్కన ఒకటి మరొకటి ఉన్నప్పుడు కత్తిలాంటి తలాన్ని ఎరిట్ రైటే. So A B C D right answers, option three. Next question, కింది వాటిలో సరికానివి అంటే రాంగ్ ఆన్సర్స్ ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆప్షన్ హిమగర్తాలు సర్క్స్ హిమ నీనాదాల క్షమక్షయం వల్ల ఏర్పడతాయి, ఇదే రాంగ్ ఆన్సర్ అండి. సో సారీ సారీ ఇది రైట్ ఆన్సరే. నెక్స్ట్ ఎరిటేలు హిమ నినాదాల నిక్షేపణ చర్య వల్ల ఏర్పడతాయి. సో ఇలా ఏర్పడవండి. So B wrong answer, A option రైటే, బి రాంగ్. తర్వాత హార్న్ అనే భూస్వరూపాలు హిమ నినాదాల నిక్షేపణ చర్య వల్ల ఏర్పడతాయి, ఇది కూడా రాంగ్ ఆన్సరే. అండ్ ఫియాట్స్ ఫియాట్స్ హిమ నినాదాల క్షమక్షయం వల్ల ఏర్పడతాయి, ఇది రైట్ ఆన్సరే. సో బిసి మాత్రమే రాంగ్ కనుక option one is a right answer. Next the కింది వాటిలో హిమ నీనదాలు ఏర్పరిచే రోచె మౌటరీ గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఏంటంటే రైట్ ఆన్సర్ని మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. దీనిపై ఉత్పతనం, గుంతలు చేయడం లాంటి పద్ధతులు అధికంగా జరుగుతాయి. రైటే. ఆ అపకర్షణ దీనిపై తక్కువగా ఉంటుంది. కరెక్టే. ఇది పడుకొని ఉన్న గొర్రె ఆకారంలో ఉంటుంది. కరెక్టే. ఆ హిమ నినాదాల నీనదాలు ఆ రోచె మౌటానిని చాలా తేలికగా కదిలించగలవు. సో ఇది wrong answer. Only A B C. So twelfth option three is the right answer. Next question next question so option three అండి. ఓకే, ఇక్కడ పాయింటర్ పడట్లేదు. Option three is the right right answer for the twelfth question. Next, కింది వాటిని జతపరచండి అని మరొక మ్యాచ్ the following ఇవ్వడం జరిగింది. సో మనకు ఒకటి తర్వాత రెండు ఇచ్చారు, మూడు, ఇది నాలుగో మ్యాచ్ the following ఈ వీడియోలో. సో కింది వాటిలో జతపరచండి అని చెప్పి మరొక మ్యాచ్ the following ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎస్కర్లు, డ్రమ్లెన్లు, తర్వాత డ్రమ్మెన్స్ డ్రమ్లెన్స్ తర్వాత ఎరిటే, హార్న్, ఇలా నాలుగు ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ పిరమిడ్, కత్తి, బోర్లించిన చెంచా అండ్ సర్పాకారం అని చెప్పి నాలుగు ఆకారాల పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మనము వాటిని మ్యాచ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ the ఎస్కర్లు అబ్జర్వ్ చేద్దాం. ఎస్కర్ల విషయానికి వస్తే ఇవి మనకు సర్పాకారంలో ఉంటాయి అన్నమాట. సో ఏ ఫోర్ అంటే ఫస్ట్ ఆప్షన్ లేదు, ఫోర్త్ ఆప్షన్ లేదు. ఏ ఫోర్ సెకండ్ కానీ థర్డ్ కానీ కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. నెక్స్ట్ డ్రమ్లెన్స్ చూడండి. డ్రమ్లెన్స్ వచ్చి మనకి ఏంటంటే బోర్లించిన చెంచా ఆకారంలో ఉంటుంది డ్రమ్లెన్స్ అంటే. So A four B three, A four B three option three is the right answer. Next కింది వాటిలో సరైనవి గుర్తించండి. మనకు సముద్ర భృగువులు సముద్ర క్రమక్షయ భూస్వరూపాలు, తర్వాత సముద్ర వంతెనలు నిక్షేపణ భూస్వరూపాల్లో భాగంగా ఏర్పడతాయి. ఏ కరెక్టే, బి కూడా కరెక్టే. అండ్ లాగూన్లు సముద్ర నిక్షేపణ చర్యల వల్ల ఏర్పడతాయి, కరెక్టే. అండ్ బార్స్, బ్యారియర్స్ లాంటివి సముద్ర నిక్షేపణ చర్యల వల్ల ఏర్పడతాయి, కరెక్టే. సో అన్ని కరెక్టే. A B C D option three is the right answer. Next question, కింది వాటిలో సరైనవి గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ మనం ఇక్కడ అగైన్ ఐడెంటిఫై చేయాల్సిన అవసరం వచ్చింది.
ఆ సముద్రాలు నదీ ముఖ ద్వారాల వద్ద ఉన్న ఇసుక దిబ్బలను షోల్స్ అని అంటారు. ఇది సరైనదే. ఓకే, నెక్స్ట్ ఇది బ్లో హోల్స్ ఆ సముద్ర నిక్షేపణ చర్య వల్ల ఏర్పడుతుంది. ఇది తప్పు. అండ్ సీ స్టాక్స్ సముద్ర నిక్షేపణ చర్య వల్ల ఏర్పడతాయి. ఇది కూడా తప్పే. తర్వాత సముద్ర గుహలు సముద్ర క్షమక్షయ చర్య వల్ల ఏర్పడతాయి. ఇది కరెక్టే. సో ఏ డి ఎక్కడ ఉంది? ఈ option number three is the right answer. Next పదహారు క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. యువాల భూస్వరూపం, హిమగర్తాలు, బ్లో హోల్స్, బార్కన్లు, పవన్ నిక్షేపణం, సముద్ర క్షమక్షయం, హిమ నీనద క్షమక్షయం, అంతర్భూజల క్షమక్షయం. సో ఈ నాలుగు ఇచ్చారు, ఇక్కడ నాలుగు ఇచ్చారు. వీటిని మనం జతపరచాల్సి ఉంటుంది. సో మనకు ఫస్ట్ ఆప్షన్ యువాల భూస్వరూపం అని చెప్పి ఇక్కడ ఉంది కదా, దీనికి అంతర్భూజాల క్షమక్షయం. సో ఏ ఫోర్ అన్నమాట. ఓకే, మనకు వన్ కాదు, త్రీ కూడా కాదు, రెండు నాలుగులో ఆన్సర్ ఉంది. ఇప్పుడు బి చూద్దాం. హిమగర్తాలు అని ఇచ్చారు. హిమగర్తాలు అంటే హిమానీనద క్షమక్షయం. So A four B three ఎక్కడ ఉంది? Option four is the right answer. Next ఇది పదిహేడో క్వశ్చన్ క్వశ్చన్ చూద్దాం. హిందీ వాక్యాలను సరిచూడండి. మనకు ఈ క్వశ్చన్స్ లో రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి మీరు అబ్జర్వ్ చేస్తే సరైన అన్నారు, తర్వాత సరికాని అన్నారు, రెండో రకం. మూడో రకం జతపరచండి అన్నారు. ఓకే, తర్వాత ఇప్పుడు నాలుగో టైప్ వచ్చి నాలుగో టైప్ ఏంటంటే సరి కూడండి అంటున్నారు. అంటే నాలుగు రకాల క్వశ్చన్స్ ఇస్తారు మీకు, ఉంటాయి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ప్రతిదీ మనము ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇది ప్రతిపాదన ఇచ్చారు, నెక్స్ట్ కారణం ఇచ్చారు. సో అసర్షన్ రీజనింగ్ అనమాట english english మనము మాట్లాడుకుంటే. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, హిమ నీనదాల్లో టిల్ అనే పదార్థం చాలా కాలం పాటు ఒకే ప్రాంతంలో కేంద్రీకృతమై మాతృశిలగా మారుతుంది. ఈ మాతృశిల వద్దకు వచ్చే వేరే శిలలు ఏక ఒకదాంతో మరొకటి పోలి ఉండవు. వీటిని ఎరాటిక్స్ అని అంటారు. ఓకే, ఏ మరియు ఆర్. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే యాక్చువల్గా ఇది కూడా రైటే, ఇది కూడా రైట్ అనమాట. దీనికి ఇది correct reasoning. So option one is the right answer. Next question చూడండి, ఎయిటీన్త్ది బార్కన్లు ఇన్సెల్బెర్గ్లు, ఆక్స్బౌ సరస్సులు, సింక్ హోల్స్. ఈ నాలుగు ఇచ్చారు. ఇక్కడ అంతర్భూజాలం వద్ద ఏర్పడతాయి, నదుల ప్రవాహం వల్ల ఏర్పడతాయి, పవనాల వల్ల ఏర్పడతాయి, ఎడారుల్లో ఏర్పడతాయి. ఈ నాలుగు ఇచ్చారనమాట ఇక్కడ. వీటిని మనం మనం జతపరచాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇది చూద్దాం. బార్కండ్లు ఇవి ఎడారుల్లో ఏర్పడతాయి అన్నమాట. So A four, okay, A four. So option three is the right answer. ఎందుకు ఏ అనేది ఇంకా మిగిలిన వాటిలో ఫోర్ ఆప్షన్ లేదు కనుక ఆప్షన్ త్రీ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని సరిచూడండి. అగైన్ అసెషన్ రీజనింగ్ ఇచ్చారు. నది యవ్వన దశలో నీటి పరిణ పరిమాణం తక్కువగా, వేగం ఎక్కువగా ఉంటుంది. ఈ దశలో వేగం వల్ల వి ఆకారపు లోయలు, అధోముఖ కోతలు అధికంగా ఉంటాయి. నైన్టీన్త్ది. ఓకే, అంతే కదా. మనము ఒక అంటే నీళ్ళల్లో వేగం ఎక్కువ ఉన్నప్పుడు ఒకదాన్ని దాని గుండా వెళ్తుంది. సో అలాంటప్పుడు వి ఆకారపు లోయలు ఆటోమేటిక్గా ఎక్కువగా ఉంటాయి. సో సెకండ్ ఫస్ట్ రైటే, సెకండ్ కూడా రైటే అనమాట. Option number two is the right right answer. And the last question ఈ వీడియోలో హిందీ వాక్యాలు సరి చూడండి. హిమ నీనదాలు పర్వత ప్రాంతాల వాళ్ళు అర్ధచంద్రాకార ఆకారాన్ని ఏర్పరుస్తాయి. వీటిని హిమగర్తాలు అంటారు. హిమగర్తాలు రెండు మూడు అంతకంటే ఎక్కువ కలిసి ఏర్పడిన ఎత్తైన భాగాన్ని హార్న్ అని పిలుస్తారు. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ది రైటే, సెకండ్ది కూడా రైటే. సో ఏ ఆర్లు రెండు సరైనవి. Option three is the right answer. So ఇవన్నీ మీకు ఉపయోగపడుతున్నాయని అనుకుంటున్నాను. Thank you, have a great day. Jai Hind.